గార మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మూగ జీవులైన పశువులకు వైద్యం అవసరమని గుర్తించి పశు వైద్యశాలలు లేని గ్రామాల్లో ప్రత్యేక పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. గార మండలం శ్రీకూర్మం పంచాయతీ జల్లపేట గ్రామంలో పశుసంవర్ధక ఏర్పాటు చేసిన ప్రత్యేక వైద్య శిబిరానికి ఎమ్మెల్యే శంకర్ ప్రత్యేక అతిథిగా హాజరై కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. ముందుగా పశు వైద్య శిబిరం ఏర్పాట్లు పరిశీలించి ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా అడుగులు వేస్తుందన్నారు. పాడి పశువుల వల్ల నిత్యం ఆదాయం ఉంటుంది అని, రైతు సోదరులు పశువుల వ్యాధులకు కావలసిన వైద్యం అందించే నిమిత్తం ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసింది. ఈ అవకాశాన్ని రైతు సోదరులు నట్టల నివారణ మందుల పంపిణీ, గర్భకోశ వ్యాధులకు చికిత్సలు, పశు వ్యాధి నిర్ధారణ పరీక్షలు, వ్యాధి నిరోధక టీకాలు, శాస్త్రీయ యాజమాన్యంపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారని, అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని, చికిత్సతో పాటు వాటికి కావాల్సిన మందులు కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ A D, A H A, V A S, G M, doctor, కూటమి నాయకులు, కార్యకర్తలు, పాడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకూర్మం పంచాయతీ జల్లపేట గ్రామానికి మొదటి మొదటిసారిగా రావడం చాలా సంతోషం. మీరు ఎంత పండగ వాతావరణంలో నాకు ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పశు వైద్య శిబిరం ఈ వచ్చేసినటువంటి యానిమల్ హస్బెండరీ జేడీ గారికి, అలాగే ఏడీ గారికి, ఇతర వెటర్నరీ డాక్టర్స్కు, సిబ్బందికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీలకు, గ్రామ పెద్దలకు, అలాగే సర్పంచ్ కవితమ్మ గారికి, అలాగే మన గీ గీరన్న గారికి, అలాగే మన బరాటం నాగేశ్వరరావు గారికి, సురేష్ గారికి, ప్రభాకర్ గారికి, కోరాడ వెంకట్రావు గారు సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆయనకి, అలాగే నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు గైబడి రాజు గారికి, అలాగే కన్నబాబు గారికి,
పంపిస్తారు కావాలి. మాధవేశ్వరం మాధవేశ్వరం.
మాధవేశ్వరరావు గారికి, వెరమల రామారావు గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, ఈ గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకి నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మనుషులకి ఎలాగైతే పశువు మనుషులకి ఎలాగైతే వైద్య శిబిరాలు పెడుతున్నారో పశువులకు కూడా అలాగే వైద్య శిబిరాలు పెట్టి, అలాగే పశు సంపదని పెంచి పాడి పరిశ్రమని ఇంకా పెంచాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర మంత్రివర్యులు పశుసంవర్ధక శాఖ మంత్రులైనటువంటి అచ్చెన్నాయుడు గారు దిశానిర్దేశం చేసి రాష్ట్ర వ్యాప్తంగా చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దాంతో అచ్చెన్నాయుడు గారు కూడా పూర్తి బాధ్యత తీసుకొని మనకి ఇల్లులు ఉన్నాయి, అలాగే గోవులకు కూడా గోకులాలు ఉండాలని షెడ్లు కూడా నిర్మించడం జరుగుతుంది. మన ఊర్లో ఒక్కడు కూడా కట్టలేదంటే నాకు అదే కొంచెం బాధ అనిపిస్తుంది. పాత ఎవరైనా కట్టిన వాళ్ళు ఉండి బిల్లు అవ్వలేదు, కన్నబాబు ఎవరిది అవ్వలేదు అన్నారు, అది కూడా చేస్తాం. అలాగే ఇంకా కొత్తగా ఎవరైనా గోకులాలు కట్టాలనుకుంటే రామారావు గారికి మీరు లిస్ట్ ఇవ్వండి, అవి తప్పకుండా నేను శాంక్షన్ చేయిస్తాను. తర్వాత ముందుగా ఈ ఊ గ్రామం లోపలికి వస్తుంటే నా మనసు చాలా ఆనందం ఆహ్లాదం అనిపించింది. ఎందుకంటే రోడ్డు సన్నగా ఉండేది నేను వస్తున్నప్పుడు. ఇది నేనే జేసీబీ పెట్టి సమ్మర్లో చేయిద్దాం అనుకున్నాను, నాకంటే ముందు మీరే చేశారు. రామారావు గారు వాళ్ళ అబ్బాయి ఇదంతా ఇనిషియేషన్ తీసుకున్నాడని తెలిసింది. ఆయనకి అలాగే మీ గ్రామస్తులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, అక్కడ నుండి సీసీ రోడ్డు, ఈ ఊర్లో రోడ్డు, డ్రైన్స్ అవన్నీ వేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను గతంలో వచ్చాను, మొన్న కూడా శ్రీకూర్మం పంచాయతీకి దాదాపు మళ్ళీ రెండు మూడు కోట్ల వర్కులు పెట్టాం. బీటీ వర్క్స్ అయితే దగ్గర ఒక రెండు కోట్లు పెట్టాం. ఈ మధ్యకాలంలో నాలుగు ఐదు కోట్లు ఆల్రెడీ మూడు కోట్లు శాంక్షన్ అయింది. త్వరలో పనులు స్టార్ట్ అవుతాయి. అది చిన్న ముద్దాడపేట నుండి సెగిడిపేట వరకు, అలాగే సాగల వీధి నుండి కోరాడపేటకి, దూపేట నుండి సుంకరపాలెం, ఈ మూడు కూడా పెట్టడం జరిగింది. నాలుగు కోట్లతో రాళ్ళపేట ఒకటి, సీడిపేట టు రాళ్ళపేట అదొకటి, మొత్తం నాలుగు నాలుగు కోట్లు. మీ ఊర్లో డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. నేను పండగలప్పుడు వచ్చాను, గతంలో కూడా వచ్చాను. తప్పకుండా సీసీ రోడ్స్ అన్నీ, డ్రైనేజ్ అన్నీ నేను కట్టి మీకు నీటి సదుపాయం కూడా, త్రాగునీరు కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు నేను చూస్తాను. అలాగే మీరందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలు చూపించి.